చాలా రోజులైంది మన యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేయి. ఇవి మొత్తం నల్లకోడండి. ఇది 15 పిల్లల దాకా చేసింది. ప్రస్తుతం అయితే 13 పిల్లలే ఉన్నాయి. నేను దీనికి వీటికి ఆర్గానిక్ ఫీడ్ అయితే ఇస్తున్నాను. వీటి నుంచి చెదపురుగులు అయితే వస్తుంటాయి కదండి. నా పేరు తేజ. నేను poultry farm channel పెట్టి 5 ఇయర్స్ అయితే దాకా అయింది, కానీ ఎప్పుడు వీడియోస్ సరిగ్గా అప్లోడ్ చేయట్లేదు. మళ్ళీ ఇప్పుడు అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను. మళ్ళీ ఇప్పుడు అప్లోడ్ చేస్తాను లేదో నాకు తెలియదు. అంటే నేను ఊరు వచ్చాను, దానివల్ల నేను అప్లోడ్ చేస్తున్నాను. చూసారా, ఇవి ఈ మనుషుల దగ్గర బాగా అలవాటు అయినాయండి, అందుకే.